Hi all, welcomes to Laddu's vlogs. ఈరోజు payasam చేస్తున్నానండి, షుగర్ యూజ్ చేయకుండా. దానికోసం 10 వరకు ఖర్జూరాలు తీసుకున్న, బ్యాట్ కంపెనీ డీమార్ట్లో దొరుకుతుందండి. ఖర్జూరాస్ క్లీన్గా కడిగి సీడ్స్ తీసేయాలి. నెక్స్ట్ ఆ ఖర్జూరాలన్నీ ఒక గిన్నెలో వేసి పాలల్లో 5 మినిట్స్ నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ స్పూన్ నెయ్యి వేసి సేమియాలు గోలించుకోండి ఎర్రగా వచ్చే వరకు. నేను రోస్టెడ్ తీసుకోలేదండి, సో మీరైతే రోస్టెడ్ semiya తీసుకుంటే మీరు ఇట్లా గోలించుకొని అవసరం లేదు. నెక్స్ట్ ఒక పాలల్లో కొంచెం వాటర్ వేసి మరగపెట్టుకోండి. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న ఖర్జూరా మిక్సర్లో వేసి మెత్తగా పేస్ట్ వచ్చే వరకు చేయండి. నెక్స్ట్ ఒక 2 యాలకులు తీసుకొని కచ్చాబిచ్చిగా దంచుకోండి. ఆ పొడిని పాలల్లో వేసి కలపండి. నెక్స్ట్ మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర బాదం ఉన్నాయి, దాన్ని చిన్నగా కట్ చేసుకొని జీడిపప్పు కూడా వేసి పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ పాలల్లో సన్ఫ్లవర్ గింజలు, నెక్స్ట్ పంప్కిన్ గింజలు కూడా వేసి మరగనివ్వండి కొంచెం సేపు. ఆ మరుగుతున్న పాలల్లో రోస్ట్ చేసుకున్న semiya కూడా వేసి కలపండి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసి ఫస్ట్ కిస్మిస్ తీసుకొని చక్కగా వేంపండి. అది బుడగల్లా వచ్చే వరకు కూడా వేంపండి. సో అప్పుడు మనం తీసేసి పక్క ఒక గిన్నెలో వేసేసుకోవచ్చు. అలాగే బాదం కూడా మీరు మంచిగా గోలించుకోండి. నెక్స్ట్ ఒక క్లిప్ మిస్ అయ్యానండి నేను. ఇవి గోలించుకొని వెంటనే నేను ఆ payasam లో వేసేసాను. సో అది మిస్ అయ్యాను. మళ్ళీ ఇంకో థింగ్ ఏంటంటే, మీరు ఈ payasam ఉంది కదా, దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక ఏదైతే మిశ్రమం చేసుకున్నామో ఖర్జూరా పేస్ట్, అది ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తే పాలు ఇరిగిపోతాయండి. చూసారు కదా, yummy yummy friendly, diabetic friendly అండి. ఎవరైనా తినొచ్చు, అస్సలు వదలకుండా. నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. Thanks for watching friends, please subscribe.